సముద్రంలోంచి బోట్లు చూడండి ఎలా వస్తున్నాయో లైన్గా. ఇవన్నీ కూడా వన్ డే ఫిషింగ్ బోట్లు అన్నమాట. అంటే ఏ రోజుకి ఆ రోజే. చూడండి, ఉదయాన్నే వెళ్ళినట్టున్నారు. సముద్రంలో ఎటు చూసినా బోట్లే. బాబా బాబా బాబా, సముద్రం వ్యూ చూసారా? నేను మీకు ఇప్పుడు ఆ వచ్చే బోట్లు ఉన్నాయి కదా, ఏం ఉండదు. నేను ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేసి వచ్చింది ఇక్కడికి, ఏదో భారీ ఎత్తున చేపలు పట్టుకొస్తారేమో అని చెప్పేసి అని. కానీ ఇక్కడ అంత పెద్ద పెద్ద చేపలు, చాలా చిన్న చిన్న చేపలు చూపిస్తా చూడండి. వీళ్ళు అలలు వస్తున్నా సరే భయపడకుండా ఎంత బాగా తీసుకొస్తున్నారండి దగ్గరికి. చూడండి ఒకసారి ఎంత స్పీడ్ వస్తుందో బోట్. అది బోటు చిన్నదే అయినా మంచి స్పీడ్ వస్తుందండి. రైట్, అలా మాత్రం భయంకరంగా వస్తున్నాయండి. Right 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 okay. ఎంత కష్టపడుతున్నారో చూడండి పాపం వాళ్ళు లాగడానికి. మీకు అక్కడ చూడండి ఇంకొక బోట్ కనబడుతుందా? ఇది రెండో బోట్, అది కనిపించే బోట్. వాళ్ళు చూసారా ఎంత ఎగ్గొస్తున్నారా? రెడీగా ఉన్నారన్నమాట ఒకరి కింద దూకడానికి. రైట్, ఒకరు పట్టుకున్నారు, మెల్లిగా పైకి ఎక్కుతున్నారు.
ఆ బోట్ చూడు ఎంత స్పీడ్గా వస్తుంది అది. అది అది ఆ బోట్ ఆ బోటు ఎప్పుడు మాత్రం తెగ తిప్పుతున్నారే. మొత్తం సముద్రం మేర కనుచూపు ఎక్కడ చూసినా వస్తానే ఉన్నాయి కదా. ఈ ట్రాక్టర్ సాయంతోనే ఆ బోట్లన్నింటినీ కూడా గొట్టుకు చేరుతున్నారు అనమాట. చూడండి ఎంత ఉందో ట్రాక్టర్. చూసారు కదా ఎలా అవుతున్నారు. ఆయన ఎమిరేట్స్ దేన్ని వదలకూడదు మనం, ప్రతి దాన్ని తీసేయడమే. జూమ్ చేస్తే కనపడదంటవా?
ఎయిర్పోర్ట్ దగ్గరే.